కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన వాగ్దానాలను విస్మరించిందని BJP కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. రేవంత్ సర్కారు పాలనలో రైతులు పూర్తిగా మోసపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. KCR రైతు వ్యతిరేక విధానాలనే రేవంత్ రెడ్డి అవలంబిస్తున్నారని దుయ్యబట్టారు. రైతు వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఈ నెల 10న మండల కేంద్రాల్లో ఆందోళనలు చేపడతామని తెలిపారు. కర్షకులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోతే సంక్రాంతి తర్వాత దశల వారీగా పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
13 నెలలు కాలయాపన చేసి కొండను దవ్వి ఎలుకను పట్టినట్టు ఇలా మీరు 22 లక్షల మందికి రైతు రుణమాఫీ చేసి బ్రహ్మాండం బద్దలైంది, సంపూర్ణంగా రుణమాఫీ అమలవుతుందని చెప్పి బూటకపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు అండగా నిలబడాలని, రైతుల తరపున కలబడాలని, వారి యొక్క ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రాథమికంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర BJP కిసాన్ మోర్చా రైతులతో కలిసి ప్రాథమిక దశలో మెమరాండాలు ఇవ్వాలని, ఈ ప్రభుత్వం కనువిప్పు కలిగి వెంటనే అందరికీ కూడా సంక్రాంతి లోపే అందరికీ కూడా వ్యవసాయ రుణమాఫీని సమగ్రంగా చేయాలి, రైతు భరోసా కూడా ఏదైతే మీరు అన్న ప్రకారంగా 15,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ విజ్ఞాపన పత్రాలు ఇవ్వబోతున్నాం.